ఫ్రెండ్స్, చిలకలకు వచ్చినాం. ఇగో మందేయడానికి బుంగలు పట్టుకున్నాం. దేనికి పత్తి చెట్లకు అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు ఒకసారి వేసినాం, మళ్ళీ ఇంకొకసారి వేస్తున్నాం. మా పిల్లలు కూడా వచ్చారు మాతో పాటు, మా మామయ్య మేమే వచ్చినాం. రిషి ఇక్కడ చూడు, ఏడికి వచ్చినావు? ఏడికి వచ్చినావు డాడీ? చిలకక రండి రండి.
ఇక్కడ మా చిన్న అబ్బాయి ఒక ఘనకార్యం చేసిండు. పక్కన వరిసేను ఉంది, దాంట్లో పోయి బర్లాడిండు.
ఏం చేసుకున్నావు? పొయ్యి మొత్తం బురద మొత్తం అంటే మమ్మీ
చూడండి ఎట్లున్నాడు.
మాస్క్ ఖరాబ్ అయింది.
చీ,
పడే పడే వద్దు పడే.
ఎండ్లకు పోయినావు? మనం దేనికి వచ్చినావు, నువ్వు ఏడికి పోయినావు? అందులోకి పోవచ్చా? దీంట్లోకి పోయి మొత్తం మునిగిపోయింది. ఏడికి వచ్చినాం రిషి? ఏడికి వచ్చినాం? అది పెట్రోలు నోట్లో వేసుకో, కిందకి పెట్టు, కింద పెట్టు. ఎందుకు పోయినా అందులోకి? పోతావా? పోతావా మళ్ళీ? పోతావా? పో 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 పో. బురద అంటించుకుంటూ మొత్తం గలీజ్ గలీజ్ అయిపోయిండు. ఓ వాటర్ అక్కడ వస్తున్నాయి, మా మామయ్య పడుతున్నాడు, నేను వెళ్తున్నా పట్టుకొని, బొంగి పట్టుకొని. ఇక్కడ నుంచి వెళ్ళాలో నాకు అర్థమవుతలే. దారి ఉంది ఇక్కడ నుంచి.
అక్కడ నుంచి మోసుకొస్తున్న వాటర్ చాలా దూరం అయింది.
అది కడగాలి కదా ఫస్ట్.
పోయి
కడగద్దా?
పోయి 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 ఎంత పోయి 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 ఎంత పోతావు అమ్మాయి.
ఇప్పుడు అది వేసుకొని వెళ్తున్నాడు. ఏదో యుద్ధానికి సిద్ధమైనట్టు సిద్ధమైండు, మాస్క్ వేసుకుండు. పోయినసారి వీడియోలో ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్లో పెడితే కొంతమంది మెసేజ్ చేశారు, మాస్క్ వేసుకో బ్రో మంచిది, అది అదని, కొంచెం బట్ట కట్టుకో మంచిది అని, కొంచెం నోట్లోకి వెళ్తే బాగుండదు అని చాలామంది కమెంట్ చేశారు. దానికి రివ్యూస్ కూడా బాగా వచ్చింది. వన్ మిలియన్ వ్యూస్ చూశారు. Thank you అందరికీ, thank you so much views అందరికీ చూస్తున్న వాళ్ళకి.
మళ్ళీ రిటర్న్
అట్లా ఇట్లాగే నా వీడియోస్ ఇంకా ఇంకా ముందుకి నడపాలని మిమ్మల్ని కోరుకుంటున్నా వ్యూస్.
నా దాకా
Thank you ఫ్రెండ్స్, నన్ను ఇట్లా సపోర్ట్ చేస్తున్నందుకు.
ఇది మొత్తమే
Thank you for watching. ఈ వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్.
కనిపిస్తుందా ఆ స్తంభం?
thank you.
మోటార్ అక్కడి నుంచి ఎత్తుకొచ్చిన వాటర్ అలసిపోయినా. ఇది మొత్తం ఇగో కార్నర్ దాకా బిందె ఎత్తుకునే పోయినా, అలసిపోయినా. ఎప్పుడు అలవాట్లేంది కదా, సడన్గా తీసేసరికి. అప్పుడప్పుడు ఇట్లాంటివి చేయాలి. బకెట్ అక్కడే పెట్టు పెట్టిన, మందు కలిపి ఎత్తుకురావడానికి వెళ్తున్నా. చూడండి ఫ్రెండ్స్, మా అబ్బాయి అగో నాతో పాటు వస్తున్నా. దాంట్లో వేయాలంటే ఇప్పుడు మాకు వాటర్ తగ్గి తగ్గిపోయింది. మా మామయ్య దిగుతున్నాడు. ఇది దిండి నుంచి వస్తుంది మాకు వాటర్. ఇక్కడ బ్రిడ్జి లేక ఉంటుంది మొత్తం. దిగుతున్నాడు. అమ్మో నాకైతే భయం అవుతుంది. నేను దిగుదాం అనుకున్నా, అంత సాహసం చేయలేనని మా మామయ్య దిగిండు.
मम्मी कटला पानी देख, कटला पानी से।
పైకి ఎక్కుతున్నాడు. ఎక్కేటప్పుడు కొంచెం ప్రాబ్లం, దిగడానికి మంచిగా దిగిండు కానీ చిక్కి జరుగు అందుకుంటున్నా.
मम्मी
I got it. ఏం చేస్తున్నావు?
వాటర్ చల్లగా చేస్తుంది.
కింద పడిపోతావు, పడిపోతే మళ్ళీ దొరకవు. పద పదా.
ఇక్కడ అయిపోయింది. వాటర్ మోసిన కదా, దాంతో ఇక్కడ దరువు వేసినట్టు వేసిన. నచ్చితే లైక్ చేయండి.
మమ్మీ.